Ladies rowdies.
ధన్యవాదాలు అధ్యక్ష. శాసనసభలో మొట్టమొదటిసారిగా మాట్లాడే అవకాశం కల్పించినటువంటి పూజ్యులు తండ్రి సమానులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, అలాగే మా సింగనమల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా 2.94 లక్షల కోట్ల బడ్జెట్ను అన్ని వర్గాల ప్రజలకు కేటాయించడం పట్ల ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకము, ఒక ధైర్యం అధ్యక్ష. ఆయన ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకుగా రాష్ట్ర ప్రజలను ఆదుకుంటున్నారు అధ్యక్ష. అలాగే రాష్ట్ర ప్రజల కోసం పాదయాత్ర చేసి యువత భవిష్యత్తు కోసం అహర్నిశలు కష్టపడుతున్న లోకేష్ అన్న గారు మా లాంటి యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు అధ్యక్ష. అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మరియు వారి ఆశల అనుగుణంగా బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి బాటలు వేసేది మన కూటమి ప్రభుత్వం అని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను అధ్యక్ష. బడ్జెట్ కేటాయింపులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరీ ముఖ్యంగా మహిళలకు పెద్దపీఠం వేస్తూ సంక్షేమానికి బడ్జెట్ కేటాయించడంలో బడుగు బలహీన వర్గాలు ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని పై ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుస్తోంది అధ్యక్ష.
అది టైం అంటే
విద్యారంగాన్ని బలోపేతం చేయడం ద్వారా భావితరాల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయచ్చనే ఉద్దేశంతో పాఠశాల విద్యకు అలాగే ఉన్నత విద్యకు కూడా బడ్జెట్ కేటాయించడం పట్ల రాష్ట్ర విద్యార్థుల తరఫున ఆర్థిక మంత్రి వర్యులు పయ్యావుల కేశవ్ గారికి మరియు విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. వైసీపీ హయాంలో 3,500 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్లు బకాయిలు పెట్టి పేద విద్యార్థులను వేధింపులకు గురి చేశారు అధ్యక్ష. ఇప్పుడు ఆ బకాయిలు కూడా మన మంచి ప్రభుత్వం చెల్లించబోతోంది. దీని ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులకు మంచి జరుగుతుంది అధ్యక్ష. అనంతపురం జిల్లా మా సింగనమల నియోజకవర్గంలో ప్రజలు ఎక్కువ శాతం వ్యవసాయం మీద ఆధారపడతారు అధ్యక్ష. దశాబ్దాల కాలం నుంచి నియోజకవర్గంలో త్రాగునీరు, సాగునీరు సమస్య ఎక్కువగా ఉంది అధ్యక్ష. ముఖ్యంగా గండికోట నుంచి పుట్లూరు వయా సుబ్రాయన్ సాగర్ ఎత్తిపోతల పథకం ద్వారా గండికోట నుంచి సుబ్రాయన్ సాగర్ వరకు డిపిఆర్ తయారుగా ఉంది అధ్యక్ష. అది ప్రస్తుతం ఆర్థిక శాఖ క్లియరెన్స్లో ఉన్నది. ఈ పథకం వలన దాదాపు 35,000 ఎకరాలకు సాగు చేసుకునే అవకాశం ఉంటుంది అధ్యక్ష. మా సింగనమల నియోజకవర్గంలో పుట్లూరు, ఎల్లనూరు మండలంలో గ్రామాలకు తాగునీరు సమస్య తీరుతుంది అధ్యక్ష. అలాగే అనేక వాటర్ స్కీమ్స్ ఉన్నప్పటికీ కూడా మా నియోజకవర్గంలో కనీసం తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితిని ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. తగు మౌలిక సదుపాయాల కోసం అదనపు బడ్జెట్ని కేటాయించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా మా నియోజకవర్గంలో సింగనమల మండలం రాచేపల్లి పంచాయతీలో లిడ్ క్యాప్కి సంబంధించినటువంటి లెదర్ ఫ్యాక్టరీ 42
ఇవన్నీ నీ నియోజకవర్గ సమస్యలు 0 అవర్లో రేపు ఎక్కువసేపు పెడదాం.
ఫస్ట్ టైం అధ్యక్ష, 2 నిమిషాలు. ఫస్ట్ టైం అధ్యక్ష. 42 ఎకరాల్లో ఉంది అధ్యక్ష. కానీ నిధులు కేటాయించలేక ఆ ఫ్యాక్టరీ గత ప్రభుత్వం మూసివేయడం జరిగింది. ఆ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభిస్తే సుమారు 3000 ఎస్సీ కుటుంబాలకు ఉపాధి కలుగుతుంది అధ్యక్ష. కావున ఫ్యాక్టరీపై దృష్టి సారించి నిధులు కేటాయించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా బీసీ ఎస్సీ స్కూల్స్ అండ్ హాస్టల్స్కు సరైన మౌలిక సదుపాయాలు లేవు అధ్యక్ష. ఎందుకంటే అక్కడ కనీసం వాటర్ ఫెసిలిటీస్, కరెంట్ ఫెసిలిటీస్ లేక పిల్లలు ఇబ్బంది పడుతున్నప్పటికీ తల్లిదండ్రులు బడులకు పంపించేందుకు కూడా మా పిల్లలను బడులను కూడా పంపించట్లేదు అధ్యక్ష. ముఖ్యంగా ఆడపిల్లలను చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేస్తున్నారు అధ్యక్ష. అందుకనే స్కూల్స్ అండ్ హాస్టల్స్కి మౌలిక సదుపాయాలు అందించాలని సంబంధిత మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష. గత ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు అడుగడుగున అన్యాయం చేస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా ఎస్సీ సబ్ ప్లాన్ నిధులను దారి మళ్లించి 40,000 కోట్ల రూపాయలను దారి మళ్లించి తీవ్ర అన్యాయం చేశారు అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీ వెల్ఫేర్ పథకాలు రద్దు చేసి వాటిని పునరుద్ధరించాలని, సంక్షేమాన్ని అభివృద్ధి బాటలో పట్టించాలని ఈ సభా వేదికగా కోరుతున్నాను అధ్యక్ష. ఇప్పటికే కొన్ని పథకాలను పునరుద్ధరించారు. వాటిలో విదేశీ విద్య వంటి పథకాలు బడుగు బలహీన వర్గాలకు, విద్యార్థులకు మంచి జరుగుతుంది అధ్యక్ష. ఈ విద్యార్థుల ఉన్నతి కోసం కూటమి ప్రభుత్వం కృషి చేయడం ఎంతో సంతోషిస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం బడ్జెట్లో అధిక ప్రాధాన్యత ఇస్తూ ఆర్థికంగా, సామాజికంగా, విద్యా, వైద్య రంగాల్లో చేయూతనిచ్చే విధంగా ఎస్సీ వెల్ఫేర్ నిధులు కేటాయించడాన్ని ఆనందిస్తున్నాం అధ్యక్ష. ఎన్ని అవాంతరాలు ఎదురైనా వెనుతిరగకుండా ముందుకు సాగుతున్నటువంటి లక్ష్యంగా బడ్జెట్ను రూపొందించారు. మా పరిస్థితులను అర్థం చేసుకొని మా జిల్లా మంత్రి వర్యులు పయ్యావుల కేశవ్ గారు మా వెనుకబడిన నియోజకవర్గంపై కొంచెం దృష్టి సారించి అదనపు నిధులు కేటాయించవలసిందిగా కోరుతూ, ఆంధ్రప్రదేశ్ను పునర్నిర్మించి మళ్లీ ఇండియాలోనే నెంబర్ 1 రాష్ట్రంగా నిలిపే లక్ష్యంలో కృషి చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అలాగే అలాగే, చాలమ్మా.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆనరబుల్ డిప్యూటీ స్పీకర్ గారికి ధన్యవాదాలు అధ్యక్ష.
ఆదినారాయణ రెడ్డి గారు.
జై భీమ్.
మొదటిసారి మా జమ్మలమడుగు తరపున మీరు మొదటిసారి అభినందనలు. యాక్చువల్గా కోవిడ్-19 వచ్చింది. కోవిడ్-19 అధ్యక్ష, ఇక్కడ ఆయన కోవిడ్-19 అంటే కరోనా, ఈయన పేరు జరోనా. ఇక్కడ ఉండాల్సినోడు ఎక్కడో ఉండి నిన్నంతా అదే ముత్తుకోవడం. అందరూ బడ్జెట్ బాగుందంటే ఊరందరిది ఒకదారి, ఉలిపి కట్టది ఒకదారి. తను పోతూ రాచెప్పినగా అందరినీ తోడుకొని పోయినాడు 10 మందిని. వాళ్ళనన్నా పంపాలి కదా ఇక్కడికి, మీకు బాగా స్నేహితం కదా, నాకు కూడా బాగా స్నేహితుడే. ఎట్లా ఒకటి పర్సనల్గా రిక్వెస్ట్ చేసి ఒకసారి తోడుకొని వచ్చి ఈ బడ్జెట్ బాగుంది, ప్రతి ఐటెం బాగుంది, అసలు మొన్నటి వరకు అంటే 11వ తేదీ ప్రవేశపెట్టేంత వరకు మనం చేసిన పనులు వరుసగా అధ్యక్ష, అతను చూసి అందరూ అనుకుంటారు అసూయతో రాలే అతను. ఈ రకమైన బడ్జెట్ అద్భుతంగా ఉంది, ఈడ మనం మాట్లాడుతుంటే అతను చూడలేడు, క్వశ్చన్ చేయలేడు, చేసినా మన రిప్లైకి తట్టుకోలేడు. ఇంత అద్భుతమైన బడ్జెట్ను పట్టించుకోకుండా బయట ముత్తుకుంటే ఏమొస్తుంది అధ్యక్ష? ఐఏఎస్ వాళ్ళు కానీ, ఐపీఎస్ కానీ, 10th class వాళ్ళు కానీ, లేదా ఇంటర్మీడియట్ కానీ ఎగ్జామ్ రాయాల్సింది హాల్లో రాయాలా? బయట రాస్తే ఒప్పుకుంటారా? బడ్జెట్ను బయట మాట్లాడితే ఒప్పుకుంటారా?
ఫెయిల్ అవుతారు.
మీకు కూడా మంచి ఆలోచన ఉంది. ఫస్ట్ డే ఆయన చేయి పట్టుకొని చెప్పినారు, రోజు రారా నాయనా అని. వచ్చినాడా? గవర్నర్ మాట్లాడుతుంటే ఆ రోజు ప్రసంగంలో పేపర్లు ఇసిరి కొట్టారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చంద్రబాబు నాయుడు గారు బయట సభలో చించి పారేసినాడు. మేము ఇక్కడ చించి పారేస్తామంటే రాడు. ఎప్పుడు వచ్చేదో చెప్పాలా? ఈ బడ్జెట్ సూపర్గా ఉంది, ప్రతి ఐటెం అద్భుతంగా ఉంది. ఏదన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, సవరణ చేసుకుంటారు. నీ ఆలోచన చెప్పాలా? అసలు మనం కూడా ఒక విషయం అధ్యక్ష, అందరూ లిక్కర్ షాపులు ఇప్పుడు విష్ణుకుమార్ రాజు గారు ఇప్పుడే చెప్తున్నాడు, నేను ఐటెం మిస్ చేసినా అని. 20% 20-20 అని గతం 20% మేము మార్జిన్ ఇస్తామన్నారు.
చెప్పారు కదా,
ఇప్పుడు 10% మార్జిన్. ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, ఆ మార్జిన్ మీరు 20% చేస్తే తప్ప చాలామంది అందరికీ తెలిసింది నష్టపోయినారని. Fact, real fact.
అర్థమైపోయింది, ఆయన చెప్పేశారుగా.
చెప్పలే, అది మిస్ అయింది ఐటమ్. ఇప్పుడు పక్కన మాకు మన వైజాగ్ వెలగపూడి కూడా చెప్తున్నాడు, నేను కూడా మిస్ చేసినా నాకు అవకాశం ఇవ్వలేదని. బడ్జెట్లో ప్రతి ఐటము పొందుపరిచినది అమలు చేయాలా. నేను మొన్న కూడా విప్పుగా అయినందుకు మొన్న లోకేష్ బాబు సమక్షంలో పయ్యావుల కేశవ్ గారిని కూడా అడిగిన, బడ్జెట్ 100% మనం రెక్టిఫికేషన్ ఉంటుందని, రెక్టిఫికేషన్ కావాలని, ప్రతి ఐటెం కావాలని. ఎక్కువ విషయం మాట్లాడితే.